Hi hello friends, welcome back Hemant bulls. ఈ వారం గేదెల మార్కెట్లో గేదెలు ఏ ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా కొనుగోలు చేస్తున్నారు వ్యాపారస్తులు, రైతులు, గేదెలు అనేది హేమంత్ ఛానల్ ద్వారా మీకు పరిచయం చేస్తా ఫ్రెండ్స్. మరి గేదెలు ఈ వారం ఏ ఎక్కడి నుంచి వచ్చినాయి అనేది అడుగుదాం. ఉన్నాయి కదా. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వారం గేదెలు చూశారు కదా, మరి ఏ ఏ రేట్లు ఉన్నాయో కనుక్కుందాం. మరి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయో కనుక్కుంటున్నారు కదా.
ఏమన్నా
ఈ వారం ఎన్ని ఏం రేటు పెట్టావా, ఏం కదా,
ఏం పెట్టలేమన్నా, ఇంకా ఏం పోయలేవు.
ఏం పోయలేవా? ఎంత ఇది రేట్? ఎంత?
ఇది అరవై ఎనిమిది చెప్తున్నా.
యాభై ఎనిమిది. అది అది అరవై ఎనిమిది.
అది అరవై ఎనిమిది,
ఇది
ఇది యాభై రెండు.
యాభై రెండు. యావరు ఫోన్ ఫోన్ నెంబర్ చెప్పు, నీ నెంబర్.
గోనెగండ్ల.
ఫోన్ నెంబర్ చెప్పు, నీ నెంబర్.
ఫోన్
ఫోన్ లేదా? కొనుగోలు చేస్తున్నారు అనమాట. ఈ వారం రేటు మాట్లాడుతున్నారు అనమాట. రేటు రేటు మాట్లాడుతున్నారు, గేదె రేటు మాట్లాడుతున్నారు అనమాట. కుదిరితే కొనుగోలు చేస్తున్నారు, కొనుగోలు చేస్తున్నారు వ్యాపారస్తులు.
తొంభై ఐదు వేలు.
తొంభై ఐదా? ఎన్ని తెచ్చినావు?
రెండు ఐదు
రెండు ఐదా? ఎన్ని ఇస్తా పాలు?
నాలుగు మూడు.
నాలుగు మూడా?
ఏ రారా మీ మామ ఒకటి ఆరు
ఇటు సైడ్ అంతా గేదెల మార్కెట్లో అన్నమాట. గేదెలు సేల్స్, ఆవులు. ఇంకా ఫ్రెండ్స్, Hemant bull ఛానల్ మంది పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోతాను ఫ్రెండ్స్. ప్లీజ్ హేమంత్ ఛానల్ని లైక్ చేయడం మర్చిపోతాను, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియో కోసం లైక్ చేయండి. ఆరు పది రెండు వేల ఇరవై నాలుగు అందరికి ముందుగా దసరా శుభాకాంక్షలు కూడా. Thank you friends.